బహుమతిగా మూడోసారి తన్ని గెలిపిస్తే నిజంగా నన్ను గెలిపించినట్లుగా నన్ను నన్ను గెలిపించినట్లుగా అరే పాపం సతీష్ గారు ఒకసారి ఓటేయలేకపోయాం, కానీ ఈసారి మూడోసారి తను నరేంద్ర కోసం అడుగుతున్నాడని అన్న ఆలోచించి చేయమని కోరుతా ఉన్నా. మీ సమస్యల పరిష్కారానికి, మీ ఆత్మగౌరవానికి, నిజాయితీ నిబద్ధత గల ప్రభుత్వానికి నాది కూడా హామీ అని మరొకసారి మీ అందరికీ కూడా తెలియపరుస్తూ కష్టపడదాం, ఉమ్మడిగా ప్రయత్నం చేద్దాం, ఉమ్మడిగా గెలిపిద్దాం, దాని ఫలాల్ని ఉమ్మడిగా అనుభవిద్దాం, అందరం కలిసి అనుభవిద్దాం. ఎమ్మెల్యే రాలేదనో లేకపోతే ఇంకోటి రాలేదనో బాధపడాల్సిన పనిలే. పదవి అవసరం ఒకసారి చేసినా రెండుసార్లు చేసినా ఎప్పటికైనా ఒకసారి ఎక్స్ ఎక్స్ అవ్వాల్సిందే. ఆల్రెడీ నేను ఎక్స్ ఎమ్మెల్సీగా ఉన్నా, ఒకసారి చట్టసభలోకి వెళ్ళి అధ్యక్ష అన్నా చాలు, ఇంకా ఇంకా మళ్ళా నేను అన్నా అనకపోయినా నాకు వచ్చేది లేదు, పెద్దగా పోయేది కూడా ఏం లేదు. కాబట్టి నరేంద్ర వర్మ, కృష్ణప్రసాద్ గారి గెలుపుకి మనం అందరం కూడా కలిసి పనిచేయాలి, పనిచేద్దామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.